అంకుశం గ్రామ పంచాయతీ గోండుగూడలో క్రీస్తు శేషుల కుర్సింగ లక్ష్మణ్ ఆదివాసీ గోండు స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఆదివాసీ గోండు కుర్సింగ్ సోనేరావు, కుర్సింగ జంగు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కుర్సింగ కేశరావు, కుర్సింగ శ్రీనివాస్, కుర్సింగ సీతారాం ఆధ్వర్యంలో ప్రారంభం. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంకుశం మాజీ సర్పంచ్ రాజమొగిలి, బెల్లంపల్లి మండలం Congress party vice president Sankuri Shankar, Ankusam మాజీ ఉప సర్పంచ్ కొప్పుల భానుచందర్లు పాల్గొన్నారు. నమస్తే, welcome to A P news. Ambedkar జయంతి వేడుకలను పరిష్కరించుకొని మండల
అంకుశం మన మంచిర్యాల మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ అంకుశం గ్రామ పంచాయతీ మా గోండుగూడ ట్రైబల్
బెల్లంపల్లి మండలం స్మారక టోర్నమెంట్
స్మారక టోర్నమెంటు కుర్సింగ లక్ష్మణ్ మన అందరం కలిసి టోర్నమెంట్ పెట్టినాం.
కుర్సింగ లక్ష్మణ్
మా సర్పంచు, ఉప సర్పంచు, మా నాయకుడు శంకర్ అందరితోని టోర్నమెంట్ పెట్టి ఇంకో నాలుగు రోజుల దాకా టోర్నమెంట్ నడుస్తుంది. ఆది ఆదివాసి గోండు.
గోండు
బెల్లంపల్లి మండల్ అంకుశం గ్రామ పంచాయతీలోని గోండుగూడ గోండుగూడకు చెందిన ఆదివాసీ అయిన ముద్దుబిడ్డ కుర్సింగ లక్ష్మణ్ గారి స్మారక క్రికెట్ టోర్నమెంటు వాళ్ళ కుటుంబ సమేతంగా కలిసి కట్టుగా నిర్వహించడానికి ఇక్కడ అనుసిద్ధమైనారు. ఈరోజే ప్రారంభమైంది క్రికెట్ టోర్నమెంటు. దీనికి జట్లు పద్నాలుగు జట్లు హాజరయ్యాయి. ఈ ఈ రోజు నుండి నాలుగు రోజుల వరకు జరుగుతుంది. అదేవిధంగా అతని స్మారక క్రికెట్ టోర్నమెంటు కుటుంబ సభ్యులు అందరూ కలిసి మంచిగా నిర్వహించడానికి సిద్ధం చేశారు. అలాగే ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా చాలా చక్కటి ప్రైజులు తీసుకొచ్చారు. ఇలాంటి ప్రోగ్రాము ఆదివాసీ గూడాల్లో జరపడం చాలా చాలా సంతోషకరమైన విషయము. ఇలాంటి ప్రోగ్రాములకు ముందు ముందు జరగ మును ముందు ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అదే నేను కూడా ఆదివాసీ ముద్దు బిడ్డగా నేను కూడా వీళ్ళకి సహకరిస్తానని, ఏదైనా చిన్న చిన్న తోడ్పాట్లు ఏమైనా ఉంటే వాటికి సహకరిస్తానని తెలియజేస్తున్నాను.
ప్రతి మ్యాచ్
మరియు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పా పాల్గొన్న క్రీడాకారులకు ప్రతి మ్యాచ్కి బెస్ట్ బౌలర్గా బెస్ట్ ప్రైజ్ ఉంటుంది. అలాగే బెస్ట్ వికెట్స్ తీసిన వారికి కూడా బెస్ట్ ప్రైజ్ ఉంటుంది. అలాగే రన్స్ ఎక్కువ కొట్టిన వారికి కూడా బెస్ట్ ప్లేయర్ అవార్డ్స్గా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంతోషకరంగా ఉంది. ఈ విధంగా ఈ గూడాల్లో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జై ఆదివాసీ.
ముఖ్య అతిథులు ఏంటంటే కుర్సింగ లక్ష్మణ్ స్మారక క్రికెట్ టోర్నమెంట్కు విచ్చేసిన పెద్దలు మరి మాజీ సర్పంచ్ ఇండ్ల రాజమౌళి, మాజీ ఉప సర్పంచ్ కొప్పుల భానుచందరు, మరి ఇక్కడ పెద్దలు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కుర్సింగ కేశవరావు, మరి అదేవిధంగా అనంతరావు గారు, వాళ్ళ మన సరిగా అయినటువంటి వాళ్ళ నాన్న ఎవరంటే లక్ష్మణ్ వాళ్ళ నాన్న కుర్సింగ సోనేరావు గారు, అనంతరావు గారు, వీళ్ళందరూ చేసి ఏంటంటే టోర్నమెంట్ కోసం మంచి కష్టపడి చేసి ఇదంతా స్మారక పెట్టడానికి ముందుకొచ్చి చేసి ఆదివాసులు అనే ముద్దుగా బిడ్డ అటువంటి క్రికెట్ ప్లేయర్ అతడు, మంచి బౌలర్, మంచి బ్యాట్మెన్స్ అతడు. గుర్తింపు కోసం నాకేందంటే ఇదే కుర్సింగ సీతారాము ఒక మాట అన్నాడు, బావ ఇట్లా సంగతి ఒకసారి ప్లాన్ చేద్దామని చెప్పి చేస్తే అంటే సరే నేను నేను కూడా నా సహాయశక్తులు సహ సహకరిస్తా అని చెప్పి మాట జరిగింది. మా పెద్దలకు అందరు కూడా చెప్పినాం ఏంటంటే మా కోసం పిల్లల కోసం ఏంటంటే స్పోర్ట్స్ అంటే పీరియడ్ ఉండాలి వాళ్ళకు, మేము పెడతామని చెప్పి అని చేసేయడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమానికి మరి మంచి చేసి పద్నాలుగు జట్లు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఆయన జ్ఞాపక అర్థం అంటే మన ఆత్మలో ఉన్నాడు అతడు, ఆయన ఎక్కడో ఏ లోకం లేడు, మన ఆత్మలో ఉన్నాడు. ఇప్పుడు చూస్తాను క్రికెట్ అతడు ప్లేయర్ కాబట్టి అతనికి మనస్ఫూర్తిగా చేసి ఆయనకు శ్రద్ధాంజలి చేసడానికి మంచిగా చేయాలని చెప్పి ఆలోచించి చేసి మంచి చేస్తున్నాం ఈ కార్యక్రమం. ఆదివాసులు మొత్తం ఇక్కడ వేరే వేరే ఏం లేదు, ఆదివాసులు మొత్తం ఇక్కడ ఉన్నంతా ఆదివాసులే, వేరే క్యాస్ట్ అనేది ఏం లేదు. గోండ్స్ అంటే ఆదివాసులు, తుడుం దెబ్బ ఇక్కడ. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి చేసుకున్నందుకు వాళ్ళకు మేము కూడా మేము సహాయశక్తులు మేము చేసే కార్యక్రమంకు మేము చేస్తాం, మంచి కోసం చేస్తాం.